Telangana state B J P అధ్యక్షుడు ramachandrarao తన టీంకు స్పెషల్ క్లాస్ తీసుకున్నారా? జట్టులో చోటు దక్కిందని సంబరపడవద్దని సున్నితంగా హెచ్చరికలు చేశారా? బీజేపీ రాష్ట్ర పదాధికారులతో తొలిసారిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ramachandrarao సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై బీజేపీ రాష్ట్ర కమిటీ సభ్యులకు దిశానిర్దేశం చేశారా? కాషాయ దళపతి తన దళ సభ్యులకు ఇచ్చిన సూచనలేంటి? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ రాష్ట్ర పదాధికారుల సమావేశం నిర్వహించారు. ఇటీవల కొత్తగా నియమితులైన రాష్ట్ర కమిటీ సభ్యులకు పార్టీ అధ్యక్షుడు ramachandrarao నియామక పత్రాలు అందించారు. సమావేశంలో బీజేపీ రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ తివారీ తదితరులు పాల్గొన్నారు. ఎన్నో ఒత్తిళ్లను అధిగమించి రాష్ట్ర కమిటీ కూర్పు చేసినట్లు రాష్ట్ర అధ్యక్షుడు ramachandrarao వివరించారు. పార్టీ అవసరాలు, ముందు చూపుతో యువత, మహిళలకు రాష్ట్ర కమిటీలో ఛాన్స్ ఇచ్చినట్టు స్పష్టం చేశారు. సొంత వ్యాపకాలతో పార్టీ కార్యక్రమాలకు టైం ఇవ్వకపోతే ఇప్పటికైనా తప్పుకోవచ్చని స్వీట్గా వార్నింగ్ ఇచ్చారు. పార్టీ పదవులు, పేరు పక్కన రాసుకోవడానికి మాత్రమే కాదని కొత్త పదాధికారులకు స్పష్టం చేశారు. ఇప్పటి వరకు రాష్ట్ర అధ్యక్షుడిగా తనను ఒకవైపే చూశారని, తన జట్టులో పనిచేసేవారు ఇక నుంచి రెండో వైపు చూస్తారని ramachandrarao తన టీం సభ్యులకు తెలిపారు. పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఎవరి బాధ్యతలను వారే నిర్వర్తించాలని, పక్కవారికి ఇచ్చిన పనుల్లో జోక్యం చేసుకుని ఇబ్బందులు సృష్టించవద్దని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ramachandrarao సూచించారు. రాష్ట్ర కమిటీ సభ్యులకు పని విభజన, విధి విధానాలను కాషాయ దళపతి వివరించారు. పార్టీ అగ్రనేతలు తనకు తెలుసు, ఏం చేసినా చెల్లుతుందని అనుకోవద్దని గట్టిగానే చెప్పారట. ఇక పని ఎగ్గొట్టి పెద్ద నేతలతో ఫోన్లు చేయించే కల్చర్ మానుకోవాలని హితవు చెప్పారట. మొక్కుబడిగా పార్టీ కార్యక్రమాలు నిర్వహించే సంస్కృతికి స్వస్తి చెప్పాలని సూచించారట. పక్షపాత ధోరణితో సొంత వ్యాపారాల కోసం పార్టీని పణంగా పెడితే కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చారట. హైదరాబాద్ వదిలి గ్రామాల బాట పట్టాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కోసం కష్టపడి పనిచేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ramachandrarao సమావేశంలో నేతలకు సూచించారు. సమావేశంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించినట్టు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతమ్ రావు తెలిపారు. ఈ నెల ముప్పైవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు మేరా దేశ్ పహేలే అనే కార్యక్రమాన్ని హైటెక్స్లో పదివేల మందితో కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు ఆయన వివరించారు.
బీజేపీ మొత్తంగా తెలంగాణ బీజేపీ సారథి ramachandrarao సూచనలను పార్టీ నేతలు ఏ మేరకు అమలు చేస్తారో చూడాలి మరి.